డియర్ రెస్పెక్టెడ్ మెంబర్స్, ఈ నోవాటల్ ఇంటర్నేషనల్ హోటల్లో అవుట్ సైడ్ మనం డిన్నర్ పెట్టుకుంటే ఎలా ఉంటాయి, evening five to midnight twelve వరకు ఎలా ఉంది చూసారు కదా.
సీఎం కేసీఆర్ నేను పైలట్. అదేమో డ్యూటీ, ఇంకోటి సైదాబాద్లో ట్రాఫిక్ ఆడ వస్తుంది తెల్లారి. తెల్లారి వసూలు మామూలు తెల్లారి మళ్ళీ జనరల్ డ్యూటీ కూడా పోతుండే.
ఇక్కడ ఓపెన్ గ్రౌండ్లో ఇక్కడే లంచ్ పెట్టుకుంటాం.
ఉప్పల్ దగ్గర ఇల్లు మా దగ్గర హైదరాబాద్ హైదరాబాద్.
ఇది ఇక్కడ బార్ కౌంటర్ కూడా ఇక్కడ ఉంది, రెడీగా బార్ కౌంటర్ ఉంది.
నేను మొన్న ఆడికి పోయినుంటే, ఏడికి గోవాకు పోయినుంటే గోవాలో మా ఫ్రెండ్ వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉండే.
ఒకసారి వెళ్దాం బార్ కౌంటర్.
ఇట్లా రూములు బుక్ చేసి ఆ రూమ్ పక్కన ఇక్కడ అందరికి
ఇక్కడ బార్ కౌంటర్లో తీసుకోవచ్చు. ఇక్కడ సిట్టింగ్ కూడా ఉంది, సిట్టింగ్ కూడా ఇక్కడ కూర్చొని. ఇది night only night five to twelve, ఇది ఈవినింగ్ సెషన్ అయితే. ఇది బార్ ఇది బార్ కౌంటర్. ఇది ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు బార్ కౌంటర్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ సిట్టింగ్ కూడా ఉంది, సిట్టింగ్ కూర్చోవచ్చు. డిన్నర్ కావాల్సింటే అక్కడ ఓపెన్ ప్లేస్ డిన్నర్ కూడా ట్వెల్వ్ వరకు అక్కడ స్పెండ్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ ఆప్షన్ అన్నమాట. డే టైం సెషన్ వేరు, ఈవినింగ్ సెషన్ వేరు, రెండు పార్ట్లుగా ఉంది ఇంటర్నేషనల్ నోవాటల్ హోటల్. ఇటువంటి ప్లేస్లో మనందరం కలిసి ఒక వన్ అవర్ ఉంటే చాలు, one hour one hour spend చేస్తే చాలు, మనకి లైఫ్ లాంగ్ స్వీట్ మెమరబుల్గా ఉంటుంది. దాని గురించి ప్లాన్ చేస్తున్నాను. మాకు బాగా అత్యంత సన్నిహితుడైన అతని ద్వారా ప్లాన్ చేస్తున్నాను. మీకు ఏ విషయం తొందరలో తెలియపరుస్తాను.